ChandrababuNaidu గారు గత 3 రోజులుగా ఢిల్లీలో అమిత్ షా గారి ఇంటి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారండి. ఒక పక్క అమిత్ షా గారు మీతో పొత్తులు మాకొద్దు, నరేంద్ర మోడీ గారు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, అమిత్ షా గారు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, అసలు కలిసి కూర్చుని మాట్లాడుకోవటానికే ఛాన్స్ ఇవ్వటం లేదు, మీతో మాకు పొత్తులొద్దు బాబోయ్, మీరు వెళ్ళిపోండి అంటున్నా వెళ్లకుండా ChandrababuNaidu గారు అమిత్ షా ఇంటి చుట్టూనే ప్రదక్షిణాలు చేస్తున్నారు. ChandrababuNaidu గారు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఆంధ్రాలో ఢీకొట్టాలంటే మాకు సత్తా సరిపోవటం లేదు, ఆయనతో పోటీ చేసి గెలిచే దమ్ము మాలో లేదు, ఆయనతో పోటీ చేయాలంటే మా వల్ల కావటం లేదు, కాబట్టి మీరే మాకు దిక్కు అని వాళ్ళ చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారండి. ఇంటి చుట్టూ కూడా ఎక్కడా కూడా అమిత్ షా గారు కావచ్చు, నరేంద్ర మోదీ గారు కావచ్చు, నడ్డా గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా మీరు మా ఇంటి గడప తొక్కటానికే వీల్లేదు, మీరు ఇక్కడికి వస్తే ఒప్పుకోము, మీరు వెళ్ళిపోండి అని చెప్తున్నా సరే వినకుండా ChandrababuNaidu గారు, పవన్ కళ్యాణ్ గారు అమిత్ షా గారి ఇంటి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారండి. ఇది ఈ ycp బులుగు పేటిఎం కుక్కలు చెబుతున్నటువంటి మాట. ఎర్రరే బులుగు బ్యాచ్ కుక్కలరా, మరికొద్ది సేపట్లో 3 పార్టీలు పబ్లిక్గా ప్రెస్ ముందు అనౌన్స్ చేయబోతున్నారా వ్యధవల్లారా. అనౌన్స్ చేస్తున్నారు పొత్తులు. ఎందుకు ఏంటి అంటే ycp చేస్తున్నటువంటి అరాచకాల మీద గత 6 నెలలుగా బీజేపీకి రిపోర్ట్లు వెళ్తూనే ఉన్నాయి. అంతేకాకుండా తిరుపతిలో చేస్తున్నటువంటి అన్య మత ప్రచారాలపైన నరేంద్ర మోదీ గారు చాలా గుస్సా అవుతున్నారు. అందుకనే ChandrababuNaidu గారికి కబురు పెట్టేసి ఈయన గ్రాఫ్ పడిపోయింది అని అర్థమైపోయే వాళ్ళకి అంత మిత్రపక్షంగా అతనికి ఒదిగి బొదిగి ఉండేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కాదని, జగన్ గారిని అంటాం వేస్ట్, వాడిని కూడా కాదని ఇప్పుడు ChandrababuNaidu గారిని పిలిచి కన్ఫర్మ్ చేయడం జరిగింది. అంతే తప్ప ఈ యధవలు వీళ్ళు ప్రమోట్ చేస్తున్నట్లుగా ChandrababuNaidu గారి చుట్టూ ప్రదక్షిణాలు చేయట్లేదు, మీరే దిక్కని కాళ్ళ మీద పట్టలేదు. ChandrababuNaidu గారు ఏదైతే లిస్టు ప్రిపేర్ చేస్తున్నారో ఆ లిస్టుకే వాళ్ళు అంగీకరించారు. జనసేన కావచ్చు, టీడీపీకి కావచ్చు, ఎన్ని సీట్లు అయితే ChandrababuNaidu గారు ప్రిపేర్ చేస్తున్నారో అన్ని సీట్లకే పొత్తు కన్ఫర్మ్ అయింది.
గత 3 రోజులుగా వీళ్ళు చేస్తున్నటువంటి ycp మీడియా చేస్తున్నటువంటి ప్రచారం ఏంటంటే, ఎలాగైనా ఈ పొత్తుల పైన జనాల్లో ఒక దుష్ప్రచారం చేయాలి. వాళ్ళు వద్దంటున్నా చీ అంటున్నా జగన్ గెలుస్తాడు, మేము జగన్తోనే ఉంటామంటున్నా సరే ChandrababuNaidu గారు వాళ్ళ కాళ్ళే పట్టుకొని వేలాడుతున్నారు అన్నట్లుగా జనాల్లో ఒక రకమైనటువంటి విష ప్రచారం క్రియేట్ చేయాలి. ఇది ఈ కుక్కలు చేసే పని. ఇప్పటికైనా ఇలాంటి కుక్కలకి దూరంగా ఉంటారని ఆశిస్తూ thank you. జై హింద్.